మిత్రులందరికీ నమస్తే. మన హరికీర్తనం కార్యక్రమాల్లో భాగంగా ఈరోజైతే చాలా విశేషమైనటువంటి వీడియో మీకు పెడుతూ ఉన్నాను. ఇప్పుడు మేము ఎక్కడున్నామో తెలుసా? చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది బహుశా. శ్రీ సాయి ఆరాధనా క్షేత్రం అంటే షిరిడీలో ఉన్నటువంటి ఈ ఈ బిల్డింగ్ అంతా కూడా మీకు చూపించేటప్పుడు వివరం చెప్తాను. ఇక్కడికి వచ్చామన్నమాట. నిన్న ఉదయం ప్రయాణం స్టార్ట్ అయిపోయి ఈరోజు ఉదయం పది గంటలకి ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇది ఐదు అంతస్తులు ఉన్నటువంటి ఒక హోటల్ అనొచ్చు. అయితే ఇందులోనే భక్తి కార్యక్రమం కూడా నిరంతరంగా జరుగు జరుగుతూ ఉంది ఒక నాలుగు సంవత్సరాల నుంచి. మొట్టమొదట సాయినామం నిరంతరంగా సంవత్సరం కాలం పాటు, అలాగే ఒక సంవత్సర కాలం పాటు నిరంతరంగా విష్ణు సహస్రనామ పారాయణం ఒక సంవత్సర కాలం, ఇప్పుడు లలితా పారాయణం జరుగుతూ ఉంది. మరి లలితా పారాయణంలో పాల్గొనడానికి మా ఊరు నుంచి, అంటే మా కాకుమాను నుంచి లలిత గీతా సచ్చిదానంద సమాజం, అలాగే బాపట్ల నుంచి మన కోదండరామ భజన మండలి విజయలక్ష్మి గారి బృందం రావడం జరిగింది. వాళ్ళతో పాటు నేను కూడా వచ్చానన్నమాట. ఇంతకుముందు ఎప్పుడు నేను రాలేదు, ఇదే మొదటిసారి. ఇట్లా లోపలికి వచ్చాం కదా, ఇదిగో హాల్లోంచి ఈ పక్కనే ఉన్న రూమ్లో ఇలా స్వామివారిని సెట్ చేసేసారన్నమాట. చక్కగా నిరంతరంగా ఇక్కడే జరుగుతూ ఉంటున్నాయి. ఈ హోటల్ అంతా స్టే చేసినటువంటి భక్తులు, అంటే షిరిడి అంటే స్వామి దర్శనానికి వస్తారు కాబట్టి సాయి దర్శనానికి వచ్చే భక్తులు వాళ్ళు, ఇక్కడికి వచ్చేవాళ్ళు అందరూ కలిపి ఎప్పుడూ భగవన్నామంలో ఉండే విధంగా జరుగుతుందన్నమాట ఈ కార్యక్రమం. ఈరోజైతే వచ్చి రెస్ట్ తీసుకొని జస్ట్ ఇప్పుడు మేము భోజనం చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్తాము. ఇంకా సాయంత్రం నాలుగు గంటల నుంచి కొంచెం పారాయణం ఎలా చేసుకోవాలి ఏంటనేది ఊరికే మేమందరం చూసుకోవడం. రేపు ఉదయం మేము మా వారం పారాయణంలోకి ప్రారంభం అవుతామన్నమాట.
గట్టిగా అనకూడదా?
ఇక ఆ విధంగా వారం రోజుల పాటు నిరంతరంగా ప్రతిరోజు రెండు రెండు గంటలు బ్యాచ్ చేస్తూ, ఒక్కొక్క బ్యాచ్ నాలుగు గంటలు, ఆరు నాలుగు ఇరవై నాలుగు గంటలు అలా ఏడు రోజులు చేసే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. నేను విజయలక్ష్మి గారు <laughs> ముచ్చటించుకుంటూ ఉన్నామన్నమాట. ఈ క్షేత్రానికి వీళ్ళైతే ఇప్పటికే మూడు సార్లు వచ్చారు. నామానికి వచ్చారు, విష్ణుకు వచ్చారు, ఇప్పుడు వచ్చారు. నేను ఇప్పుడే రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అంతటిని పర్యవేక్షణ చేసేటటువంటి రాధాకృష్ణమూర్తి గారు, వారు పొద్దున రాగానే పరిచయం అయ్యారు. కాకపోతే అప్పుడు వీడియో తీయలేదు కదా, సాయంత్రం వారిని కూడా పరిచయం చేస్తూ ఇంకో వీడియో పెడతాను. ఇప్పుడైతే మేము ఇవన్నీ చూసి మనం ఇంకా రేపు ఉదయం నుంచి పారాయణంలో పాల్గొంటాం కదా అని మాట్లాడుకుని ఇక స్వామివారిని దర్శించుకుని భోజనాలు చేయటానికి వెళ్తూ ఉన్నాం అన్నమాట. అయితే విశేషం ఏమిటి అంటే అతి తక్కువ ప్లేస్లోనే అన్నీ ఇమిడ్చినట్టుగా చాలా బాగుంది. లోపలికి రావడం, జస్ట్ కౌంటరు, అక్కడే చైర్స్, అక్కడే ఒక హాల్లో ఈ స్వామివారిని ప్రతిష్ఠించటం, ఇట్లాగ ఇదిగో పక్కనే డైనింగ్ రూమ్ అన్నమాట.
ఈ డైనింగ్ రూమ్లోనేమో ఈ హోటల్లో స్టే చేసిన వాళ్ళందరికీ కూడాను, అలాగే ఇక్కడ బ్యాచ్ అంటే ముప్పై మంది వస్తాము, వీళ్ళందరికీ కలిపేసి భోజనాలు కూడా ఇక్కడే. చాలా సాత్వికమైనటువంటి ఆహారం, చక్కటి ఆతిథ్యం ఉంది. మరి తర్వాత వీడియోలో మళ్ళీ కూడా మీకు కొన్ని విషయాలు చెప్తాను.